భూవరం కానీ తక్షణ కానీ నందక కానీ పొరపాటు అంటూ లేదు, పక్కా రిజల్ట్ ఉంది.
లేదు, అంతే అంతే.
ఎవరికైనా చూపిస్తాను నేను, భయం లేదు.
అది
మనం సొంతంగా పేపర్ వేయకుండా చేయండి. అది ఒక్క పువ్వు వాన పడినా కూడా కట్టగలదు పూత.
పది వాన పన్నా కూడా రాదు.
కట్టింటే నాకు ఈ కాయ పైన రాదు, పూత కట్టింటే ఈ కాయ పైన రాదు.
నా మచ్చ కూడా లేదు.
లేదు, మచ్చ లేదు, గెజ్జి లేదు, ఏ రిమార్కు లేదు వీటికి.
నా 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 ప్రస్తుతానికి మనం వచ్చేసి రంగసముద్రంలో ఉన్నాము. యాపల్లి వస్తుంది ఇది మనకి.
రంగసముద్రమే
రంగసముద్రమేనా? పగిరంతా సాహో.
పగిలి సాహో మూడు వేల మలక,
ఎన్ని వేల మొక్కలు? ఏం అంత తక్కువ పరిమాణంలో సేద్యమా?
ఇంకా ఎకరాలు ఇంకా ఉంది మూడు వేల మలక.
ప్రస్తుతానికి ఇది మూడు వేలు. వయసు డెబ్బై రోజులు.
డెబ్బై రోజులు.
ఏ మల్చింగ్ కూడా ఏం లాస్ట్కి?
లేదు లేదు, ఇలా అనుకోకుండా పెట్టేసింది మలక.
ఎందుకు ఈ మూడు వేలు పగిరే కదా? ఎంత ఖర్చు వచ్చింది డెబ్బై రోజులకు గాను?
ఇప్పటికి ముప్పై ఎనిమిది వేలు అయింది.
తక్కువే. ఇది దీనికి కట్లు గిట్లంతా మీరు అంతేనా?
అంతా కొనిండేదే ముప్పై ఎనిమిది వేలు.
అయినా కూడా ముప్పై ఎనిమిదే. చిన్న సేద్యం, చింతలేని సేద్యం
టార్గెట్ కోతకు యాభై బాక్సులు తగల
తెగల్లా. ఇప్పుడు ఇంతకుముందు ఇదే పరిమాణంలో సేద్యం చేసినావా? మూడు వేలు పగిరి ఎన్ని దిగినాయి తలా మొదలు?
చేయనాను. అప్పుడు నలభై ముప్పై దిగినాయి,
పంట అయిపోయే తలా మొదలు లెక్క ఎన్ని కటింగ్లు దిగినావు ఒకవేళ హైయెస్ట్?
అంతా లెక్క వేసిందిలా. అప్పుడు పద్దెనిమిది కటింగ్లు తీసిన, ఇది అది పద్దెనిమిది ఆ పక్క దుంపు, ఇది ఇరవై దాటల్లా.
ఈసారి ఎన్ని పడచ్చా? ఇరవై దాటల్లా. తక్షణ వదిలినావు ఎనిమిది.
తక్షణ ఎనిమిది బాటలు వదిలినా.
పంట మొదలైనప్పటి నుంచే
స్టార్టింగ్ నుంచి వదులుతానే ఉండే, భూవరం వదిలినా పక్కా రిజల్ట్ ఉంది తక్షణ.
ఏం ఏమనిపించినావు తక్షణ వదిలిన తర్వాత?
తక్షణ వదిలినాక చిగురు పూత కట్టుకాల, పిండి వేస్ట్ కాలేదు, ఎంత వచ్చి అంత కరెక్ట్గా వస్తుంది.
కరెక్ట్గా వస్తుంది.
ఏం రిమార్క్ అన్నట్టు లేదు.
ఈ మూడు వేల పగిరికే వదిలినావా? ఇంతకుముందు వదిలినావా?
ఈ మూడు వేలు మళ్ళీ దానికి వదలలా, అప్పుడు తెలదా నాకు.
ఓకే, తెలీదు. ఎవరు చెప్పారు తక్షణ గురించి?
వేరే వాళ్ళు యూట్యూబ్లో చూసినా మీది మీ ఛానల్లోనే చూసి తెచ్చి వదిలినా.
మీకు వాడొద్దని చెప్పినారంట?
వాడొద్దు వేరే వాళ్ళు అన్నారు, అయినా నేను ఒకరి మాట వినలా, నాకు రిజల్ట్ ఉంది నేను వదిలినా, నాకు అది కావాల్సింది.
అంతే. ఇప్పుడు ఏమైపోయిందంటే తక్కువ రేట్లో రైతుకి ఏదన్నా ఇస్తే చాలా మంది కడుపు మంట.
లేదు ఆ అమౌంట్ తక్కువ అని ఎక్కువని కాదు, రిజల్ట్ పక్కా ఉంది.
పక్కా ఉంది చెప్పచ్చా?
ఎవరికైనా చెప్పచ్చు, రిమార్క్ అంటూ లేదు. తోట ఎవరైనా చూసుకోవచ్చు పబ్లిక్గా.
తోట అయితే బీభత్సంగా ఉందనుకో, ఎక్సలెంట్ ఒక రేంజ్లో ఉంది తోట అయితే.
కరెక్ట్గా డెబ్బై రోజులు అయింది, రేపు కోతేస్తా.
ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తాను తక్షణ?
తక్షణ నాలుగు రోజులకు ఐదు రోజులకు యాదో ఒక ఎరువు వదిలేదు, అంటే అది వదిలేది.
ఈ మూడు వేలకు ఒక లీటర్ వెళ్తావా? ఒక లీటరు అట్లా ఒక ఎనిమిది సార్లు పోయింటావు. ఎనిమిది భూవరం ఎన్ని వింటాయి?
ఎనిమిది సార్లుగా వదిలేసిన. భూవరం ఒకటే పదహైదు రోజుల తర్వాత వదిలిన.
ఇప్పుడు ఏ స్టేజ్లో వెళ్ళినావా? రిజల్ట్ ఏమనిపించింది భూవరం కూడా?
రిజల్ట్ ఏరు బాగా దిగింది కాబట్టి చెట్టు ఇట్లా రావడం, దాని వరకు రిమార్క్ అంటూ లేదు.
సూపర్ నా, thank you. లా లేదు
వాళ్ళ దీంట్లో మాత్రము భూవరం కానీ తక్షణ కానీ నందక కానీ పొరపాటు అంటూ లేదు, పక్కా రిజల్ట్ ఉంది.
నా లేదు, అంతే అంతే.
ఎవరికైనా చూపిస్తాను నేను, భయం లేదు.
అది
మనం సొంతంగా పేపర్ వేయకుండా చేయండి. అది
పేపర్ మల్చింగ్ షీటే లేదు.
లేదు,
ఈ చాలా స్పేసింగ్ తక్కువ ఇచ్చేసినావా?
నాలుగు అడుగులు పెట్టా
వరుస బెడ్లు అంటావు దీన్ని?
లేదు, మామూలు టమాటాకి వచ్చి నాలుగు అడుగులు పెట్టే డబుల్ మొక్క కాకుండా పోతే ఇంప్రూవ్మెంట్ ఎక్కువైంది కాబట్టి ప్లేస్ తక్కువ.
సింగిల్ మొక్క డబుల్ మొక్క? డబుల్ మొక్క. ఎన్ని కుంటల్లో ఉంటుంది ఇది?
పది గుంటలు
పది గుంటల్లో మూడు వేల మొక్క, కాలు ఎకరా డబుల్ మొక్క.
కాలు ఎకరా డబుల్ మొక్క
సూపర్ మెయింటైన్ చేసినావా?
అంతా ఇట్లే ఉంది, వెనక ముందు అంతా ఇట్లే ఉంది.
నా ఎక్సలెంట్గా ఉంది నా. ఫ్లవర్ డ్రాపే లేదు కదా?
లేదు, ఒక్క పువ్వు వాన పడినా కూడా కట్టగలదు పూత.
పది వాన పన్నా కూడా రాదు.
కట్టింటే నాకు ఈ కాయ పైన రాదు, పూత కట్టింటే ఈ కాయ పైన రాదు.
నా మచ్చ కూడా లేదు.
లేదు, మచ్చ లేదు, గెజ్జి లేదు, ఏ రిమార్కు లేదు వీటికి.
నా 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 ఎవరైనా తోట వచ్చి చూసుకోవచ్చు, దాచిపెట్టేది ఏం లేదు.
ఇంకా నా అదృష్టము. ఎవరైనా చూసుకోండి, మనమే దాచిపెట్టేది ఏం లేదు, పబ్లిక్గా చెప్తానులా.
ఫ్లవర్ సెట్ అవుతుంది, బాగుంటుంది.
ఏ రిమార్కు లేదని చెప్తాను లేదా, ఒక్క పిండి కట్టయినలా, నల్ల మచ్చ లేదు, గెజ్జి లేదు ఇప్పటికి.
నా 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 నా.